దేవుడు సిలువలో పలికిన మాట చాలా తిన్నగా, చాలా తేటగా ఉన్నది. ఏ చిన్న పిల్లోడైనా అర్థం చేసుకోగలడు. యేసయ్య చెప్పిన ప్రతి మాట అంతే, చాలా తిన్నగా, చాలా తేటగా ఉన్నది, క్లియర్. రెండవ మాట యేసయ్య పలికిన ఈ మాట, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను అనెను. చూడండి, నేడు అనే మాట పలికాడు యేసయ్య. నేడు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను అని యేసయ్య పలికాడు సిలువలో ఈ మాట. దానికి ముందుగానే సిలువలో పలికిన మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించు అని పలికాడు. ఆ మాట ఈయన విన్నాడు. ఇద్దరు దొంగలు విన్నారు. ఇద్దరు దొంగలు విని ఒక దొంగ పశ్చాత్తాపముతో యేసు ప్రభువుని విశ్వాసముంచి ఆయనను, ఆయన సువార్తను, ఆయన ప్రవర్తనను, ఆయన మాటను నమ్మి ఆయన ప్రార్థన యందు విశ్వాసముంచి ఆ దేవుని క్షమాపణ కొరకు ఆశపడి ఆయన హృదయమును సిద్ధపరచుకున్నాడు. సిలువలోనే ఆ నేరస్తుడు సిద్ధపరచుకొని పశ్చాత్తాపముతో చేసిన తప్పులకు బాధపడుతూ ఏడుస్తూ మారు మనసు పొంది ఆ యేసునందు విశ్వాసముంచి ఆయన ఈ మాట పలికాడు, యేసు నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుమనెను. వెంటనే ఉత్తరం ఇచ్చాడు దేవుడు యేసయ్య. అందుకైన నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. సర్టెన్లీ, నిశ్చయంగా. ఆ రోజే ఆయన చనిపోయాడు, ప్రభువు చనిపోయాడు. వారిద్దరూ పరదైసులో ఉన్నారు. పరదైసు, the place of rest, resting place of divine people, righteous people. దేవుని ద్వారా అంగీకరించబడిన పరలోక వాసుల యొక్క విశ్రాంతి స్థలం, పరలోక రాజ్యం వంటిది. అక్కడ జీవవృక్ష ఫలములు ఉంటాయి, వారు భుజిస్తారు. నిత్యము జీవించుటకు పరలోక వాసుల వలె వారు సిద్ధంగా ఉంటారు. దేవుని యొక్క సహవాసములో వారు చేరుతారు, నిత్య జీవం. ఈ సంఘటన చాలా శ్రేష్టమైనది, అందుకే మన ముందు ఉంచబడింది. రక్షణ ఎంత విలువైనదో, రక్షణ అంటే ఏంటో అర్థం చేసుకుంటే మనం అది పొందగలుగుతాం. ఇద్దరు దొంగల్లో ఒక దొంగకి అర్థం కాలేదు. వాడు ఆ యేసు ప్రభుని దూషిస్తూ యేసు ప్రభుని అడుగుతున్నాడు, నీవు నిజముగా క్రీస్తువైతే నిన్ను నీవు రక్షించుకొనుము, నిన్ను నీవు రక్షించుకొనుము, నన్ను కూడా రక్షించు అని అడుగుతున్నాడు. అది ఆయనకు అర్థమైన రక్షణ. ఏం అర్థమైంది ఆయనకి? ఈ లోకంలో ఉన్న శిలువ బాధను, శారీరకమైన శ్రమను దేవుడు తప్పించి ఇంకా జీవించడానికి సహాయం చేయాలి ఈ లోకంలో.
అలాగే యేసు ప్రభు కూడా సిలువ నుండి దిగి ఆయన కూడా జీవించాలి ఈ లోకంలో. ఈ యొక్క నేరస్తుడు ఇంకొక నేరస్తుని గద్దించి అంటున్నాడు, మనిద్దరము ఇదే శిక్షా విధిలో ఉన్నావు, నీవును అదే శిక్షా విధిలో ఉన్నావు. మనము చేసిన తప్పిదమునకు తగిన ఫలం అనుభవిస్తున్నాం, నేరం మనం చేసిన నేరానికి. కానీ ఈయన, ఈ ప్రభువు ఏ నేరము చేయలేదు, ఏ తప్పిదము చేయలేదు అని ప్రభువునందు విశ్వాసముతో ఈ మాట పలికాడు. ఇది రక్షణ, నిజమైన రక్షణ. యేసు, నీ రాజ్యము వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుము. ఇది ఆత్మీయ రక్షణ. రాజ్యం ఎప్పుడొస్తుంది? దేవుని రాజ్యం. ఈయన బతుకుతాడా? ఈ నేరస్తుడు చనిపోతాడు. చనిపోతే ఈయన ఆత్మ రక్షించబడాలి. ఆత్మ వెళ్ళే రెండే స్థలాలు ఉన్నాయి. ఒకటి దేవుని రాజ్యం పరదైసు, పరలోకము. ఇంకొకటి నరకము, పాతాళము. ఇంకా వేరే స్థలాలు లేవు ఆత్మకు. మరలా జన్మ లేదు, ఒక్కటే జన్మ. ప్రతి ఆత్మకు ఒక్కటే జన్మ. దేవుడు సృష్టికర్త, ఆయన సృష్టించాడు. ఆ ఆత్మ ఒక్కటే జన్మ. చనిపోయారంటే ఈ లోకం విడిచి వెళ్ళిపోతారు. రెండే స్థలాలు ఉంటాయి. ఆ నేరస్తుడు మారుమనస్సు పొంది ప్రభునందు విశ్వాసముతో ఈ మాట పలుకుతున్నాడు. వెంటనే యేసయ్య ఉత్తరం ఇచ్చాడు. అది రక్షణ. మనం ఏ విధంగా అర్థం చేసుకుంటున్నాం రక్షణ? రక్షణ అంటే సాల్వేషన్. సాల్వేషన్ అంటే నరక శిక్షను తప్పించుకొనుట, deliverance from sin and its consequences. ఆ నరక శిక్ష, పాపము, దాని యొక్క పర్యవసానము నరకము. ఆ నరక శిక్షను తప్పించుకొనటమే రక్షణ, సాల్వేషన్. మన రక్షణ, ఆత్మీయ రక్షణ మనము మనసు పెట్టాలండి. ఆత్మ పాపము నుండి విడిపించబడి నరకము నుండి, నరక శిక్ష నుండి తప్పించబడటం, దేవుని ఉగ్రత నుండి తప్పించబడటం, అదే రక్షణ. ఆ రక్షణను మనం కోరుకోవాలి. ప్రయాణంలో వెళ్తున్నాను ప్రభువా, ప్రయాణం అంతా క్షేమము, ఇది రక్షణ నేటి క్రైస్తవ అండర్స్టాండింగ్. ఆ పనికి వెళ్తున్నాను, మళ్ళీ తిరిగి వచ్చే వరకు నన్ను కాపాడు, ఇది రక్షణ. రక్షణ కాదండి. ప్రభువా, నా కుటుంబంలో అనేక సమస్యలు ఉన్నాయి, అనేక ఇబ్బందులు ఉన్నాయి, వాటన్నిటి నుండి కాపాడు, ఇది రక్షణ. రక్షణ కాదండి అది రక్షణ కాదు. ప్రభువా, నేను ఆర్థికంగా నలిగిపోయాను, అప్పుల చేత బాధపడుతున్నాను, ఇంకా నేను చావాలనుకుంటున్నాను, నన్ను రక్షించు, అప్పుల నుండి రక్షించు, ఆర్థిక స్థితి నుండి రక్షించు, అది రక్షణ కాదండి. మన ఆత్మ పాపము నుండి విడిపించబడాలి. మన ఆత్మ నరక శిక్షలో పడవేయబడకుండా విమోచించబడాలి. క్రయధనం యేసయ్య చెల్లించాడు. మనం విడిపించబడాలి. అది మన స్పృహతో జరుగుతుంది, మన మనస్సుతో జరుగుతుంది, మన హృదయముతో జరుగుతుంది. మీ మనస్సు, మీ హృదయము దేవుని వైపు తిప్పి మీరు ఇష్టపడి పాప క్షమాపణ పొందుకొని దేవుని వాక్యమందు మీరు అప్పగించుకొని, నన్ను రక్షించు ప్రభువా, నన్ను జ్ఞాపకం చేసుకో, నన్ను జ్ఞాపకం చేసుకో, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో, నీ రాజ్యములో నన్ను చేర్చుకో తండ్రి. అనుదినం ఇట్టి సిద్ధపాటు మెలకువ ఉంటేనే తప్ప నీవు దేవుని ద్వారా అంగీకరించబడవు. ఈ నేరస్తుడు అంటున్నాడు, నీవు భయపడవా? ఎందుకు వాడు భయపడుతున్నాడు? భయపడి అడుగుతున్నాడు, నిన్ను నీవు రక్షించుకొని నన్ను కూడా రక్షించు అని భయంతో దూషిస్తున్నాడు ప్రభువుని. భయం వస్తుంది, చచ్చిపోతాడేమో అని. ఆ భయము మనకు మంచిది కాదు, అది రక్షణార్థమైనది కాదు. దేవుని అందలి భయము పవిత్రమైనది. ఆ పరిశుద్ధమైన భయము ఆత్మీయ రక్షణ నిమిత్తం కలిగి ఉంటాం. ఈ నేరస్తుడు అన్నాడు వెంటనే గద్దించి, నీవు దేవునికి భయపడవా? నీ పరిస్థితికి భయపడుతున్నావు, ఈ లోకముకి భయపడుతున్నావు, నీ పరిస్థితి స్థితిగతులకు భయపడుతున్నావు, చావుకి భయపడుతున్నావు. దేవునికి భయపడవా? నువ్వు చనిపోయినాక నీ ఆత్మను నరకంలో వేయబడగల శక్తి గలవాడాయన, నీ ఆత్మను ఆయన రాజ్యంలో చేర్చుకున్న శక్తి గలవాడాయన, ఆయనకు భయపడవా అని గద్దిస్తున్నాడు. ఈ మాత్రం నాలెడ్జ్ నేటి క్రైస్తవ భక్తుల మొదలుకొని విశ్వాసుల వరకు ఎవరికీ లేదు, ఎవరికీ లేదు. ఎందుకంటే వారు ప్రభుని చూడకుండా ఒకరిని ఒకరు చూసుకుంటూ వారు వారి హృదయాన్ని పోషించుకుంటున్నారు వధ దినము కొరకు. ఇది చాలా హారిబుల్ కండిషన్, ఇది భయంకరమైన స్థితి. ఇలాంటి స్థితిలో నేటి క్రైస్తవులు ఉన్నారు. దేవుని భక్తులు అంటున్నారు, బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. దేవుని భక్తులు అంటున్నారు. నేటి భక్తులు ఏమంటున్నారు? నేటి క్రైస్తవ భక్తులు బ్రతుకుట లాభం, చావైతే క్రీస్తే. ఈజీ, అంత ఈజీగా వస్తుందా క్రీస్తు? చావైతే రాదండి. బ్రతుకుట క్రీస్తునందు బ్రతుకుతేనే చావైతే లాభంగా ఉంటుంది. చనిపోతే దేవుని రాజ్యంలో చేరుతారు, పరలోక రాజ్యంలో. బ్రతుకుట లాభంగా జీవించి చచ్చిపోతే ఆటోమేటిక్గా క్రీస్తు దగ్గరికి వెళ్తారా? ఎల్లరు, ఎల్లరండి. అదే యేసయ్య మనకు చెప్పాడు, ఎల్లరు నా ప్రియ బిడ్డలారా, ఎల్లరు, మీ ఆత్మీయ స్థితి ఇలాగుంది అని అనేక ఉపమానాలు చెప్పాడు యేసయ్య, తేటగా చెప్పాడు. వాటిని ఎప్పుడైనా ధ్యానిస్తున్నామా? ఎప్పుడైనా మనస్కరించామా? ఎప్పుడైనా మనము జాగ్రత్త పడ్డామా? భయముతో ఆ రక్షణను కోరుకున్నామా? నీ రాజ్యము వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోను, నా ఆత్మను జ్ఞాపకం చేసుకోను. మనము దేవుని సహవాసమందు ఆయన రాజ్యములో జీవించుటకు మన ఆత్మీయ రక్షణ కొరకు ఈ లోకంలో పిలువబడ్డాం. మన ధ్యాసంతా ఇక్కడే, అవిశ్వాస జీవితం. ఆర్థిక ఇబ్బందిని తప్పించుకోవాలి, రోగాల నుండి తప్పించుకోవాలి, ఈ లోకంలో కష్టాల నుండి తప్పించుకోవాలి, ఈ లోకంలో ప్రమాదాల నుండి తప్పించుకోవాలి, విపత్తుల నుండి తప్పించుకోవాలి, వ్యాధుల నుండి తప్పించుకోవాలి. ఇది మన యొక్క చింత, ధ్యాస. అలా ఉండకూడదండి అంటున్నాడు దేవుడు తన బిడ్డలకు ప్రేమతో. మరి శ్రేష్టమైన దేశమును, అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు. మనం ఏం కోరుచున్నాం?
ఏం కోరుచున్నాం మనం? ఈ లోకాన్ని కోరుచున్నాం. మనం కోరకూడదు. విశ్వాసుల వలె ప్రభునందు మనం కోరుకునేది ఏమిటంటే మరి శ్రేష్టమైన దేశము, పరలోక దేశము, పరలోక రాజ్యము. అది మనది దేశం, అది మనం కోరుకోవాలి. ఈ లోకంలో మనం పరదేశులము అయి ఉన్నాము. చూడండి, అందుచేత తాను వారి దేవుడనని అనిపించుకొనుటకు దేవుడు వారిని గూర్చి సిగ్గుపడడు. ఇలాంటి కోరిక మనకుంటే మన గురించి జీవము గల దేవుడు దూతల ఎదుట, దేవుని ఎదుట, తండ్రి ఎదుట సిగ్గుపడడు. ఇలాంటి స్థితి మనకు లేకపోతే ఆయన తలదించుకుంటాడు. మీరు నా బిడ్డల, నా పిల్లల, మీరు సిగ్గుపడతాడు మీ గురించి, మీ నిమిత్తం. అప్పుడు వెంటనే దూతలు మిమ్మలను నరకంలో త్రోసివేస్తారు. అదే జీవము గల దేవుడు తెలియచేస్తాడు, నా నిమిత్తమును నా వాక్యము నిమిత్తమును ఎవరైతే ఈ లోకములో పాపమును వ్యభిచారమును చేసే ఈ తరము వారి ఎదుట సిగ్గుపడుదురో, నేను ఆ దూతల ఎదుట, తండ్రి ఎదుట నేనును సిగ్గుపడుదును. విశ్వాసులు అలా సిగ్గుపడ్డారా? విశ్వాసులు అలా సిగ్గుపడలేదు. విశ్వాసులు విశ్వాసంతో జీవించారు. అందుకే ఇక్కడ రాయబడింది, పరిశుద్ధాత్ముడు అంటున్నాడు, అందుచేత తాను వారి దేవుడనని అనిపించుకొనుటకు ఆ దేవుడు వారిని గూర్చి సిగ్గుపడలేదు. యేసయ్య అదే మన ముందు పెట్టాడు. జాగ్రత్త, నేను మీ గురించి సిగ్గుపడకుండా చూసుకోండి. మీరు పరలోక రాజ్యమును ఎంతో ఆశతో అపేక్షించండి. సమీపముగా ఉన్నది, మారు మనస్సు పొందండి. ప్రభు చెప్పిన శుభవార్త ప్రపంచవ్యాప్తంగా సమస్త మానవాళికి ఇదే. అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారు మనస్సు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలు పెట్టెను. పరలోక రాజ్యము సమీపించి ఉన్నది. The kingdom of heaven is near, repent and change అంటున్నాడు యేసయ్య. మారు మనసు పొందండి. మారు మనసు అంటే మార్పు చెందండి. రోమపత్రిక 12వ అధ్యాయం 1-2 వచనాల్లో ఉన్న విధంగా లోక మర్యాదను, మీకు ఇష్టమైన లోక మర్యాదను అనుసరించకుండా వదిలిపెట్టాలి. పక్షపాతము, వేషధారణ, ధనాపేక్షతో నిండి ఉంటాయి. ఇది లోక మర్యాద. ఈ లోక మర్యాదను మీరు విడిచిపెట్టాలి అంటున్నాడు దేవుడు. చూడండి, ఈ లోక మర్యాదను అనుసరింపకుండా ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం చెందండి. ట్రాన్స్ఫిగర్ అయిపోండి. మీరు రూపాంతరం చెందండి. మీరు మారిపోండి. మీ మనసు మారాలి, నూతనమైపోవాలి. మీరు రూపాంతరం చెందాలి. ఇంతకు ముందులాగా ఉండకూడదు మీరు అని దేవుడు పరిశుద్ధాత్ముడు తన వాక్యం ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. అప్పుడు ఉత్తమమును, దేవునికి అనుకూలమును, దేవుని ఎదుట సంపూర్ణమును అయి ఉన్న ఆయన చిత్తము ఏంటో మనకు అర్థమవుతుంది.
మనకు అర్థం కావట్లేదు. అయ్యగారుల దగ్గరికి, పాస్టర్ల దగ్గరికి వెళ్ళి అడుగుతారు, చిత్తం ఏంటి, దేవుని చిత్తం ఏంటి? వాళ్ళు చెప్పింది చేస్తారు. అర్థం కావట్లేదా మీకు దేవుని చిత్తం అంటే? మీరు మారు మనసు లేదు మీకు. ఈ దొంగకి దేవుని చిత్తం అర్థమైపోయింది, వెంటనే మారు మనసు పొందాడు. ఆ దొంగకి దేవుని చిత్తం అర్థం కావట్లేదు, మారు మనసు లేదు. మనకి ఎప్పుడైతే మారు మనసు వచ్చి మనం రూపాంతరం చెందుతామో వెంటనే ఆయన ఇష్టం, ఆయన చిత్తం అంతా మనకు అర్థమైపోతుంది, క్లియర్. అర్థం కావట్లేదంటే మీరు మారు మనసు లేదు మీకు. బాప్తిస్మం పొందారు, సంఘంలో చేర్చబడ్డారు, కానీ మీ చిత్తవృత్తి యందు మార్పు రావటం లేదు, మీ మనస్సు మారట్లేదు, నూతనం అవటం లేదు, రూపాంతరం చెందటం లేదు. మీకున్న ఆశలు, మీకున్న కోరికలు, మీకున్న మనస్సు, మీకున్న తలంపులు, మీకున్న ఉద్దేశాలు, మీకున్న అలవాట్లు, మీకున్న ఆచారాలు, మీకున్న నమ్మకాలు అట్లనే ఉన్నాయి, యాజ్ it is. వాటిని అయ్యగారులు పోషిస్తున్నారు ఇంకా బుజ్జగించుకుంటా. అదే ఈ లోకంలో ఉన్న దొంగల గుహ. వారందరూ కూడా నరక పాత్రులుగా ఉంటారు. ఇది భయంకరమైన దేవుని మాట, మనుషులది కాదు. కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనస్సు పొంది సువార్త నమ్ముడి అని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు యేసు ప్రభు ఆ ప్రాంతంలో, గలిలయ ప్రాంతం అంతా తిరిగి ప్రారంభించాడు. కాలము సంపూర్ణమైనది, ఇదిగో నేను వచ్చాను, దేవుని రాజ్యమునకు ద్వారము నేనే, దేవునితో మీ క్షమాపణ సమాధానం సిద్ధపరచడానికి నేను సిద్ధంగా ఉన్నాను, నా ద్వారా దేవుని రాజ్యం చేరగలుగుతారు. The time is fulfilled. మీరు మారు మనసు పొంది మీరు సిద్ధంగా ఉండండి, దేవుని రాజ్యం సమీపముగా ఉన్నది అని ఇది సువార్త ప్రభు ప్రకటిస్తూ ఉన్నాడు. మన ఆత్మకు నరక శిక్ష తప్పించబడటమే రక్షణ. అది క్రీస్తునందు ఉచితంగా దేవుడు సిద్ధపరిచాడు. మనం ఏ గొప్ప గొప్ప కార్యాలు చేయనవసరం లే, తపస్సులు, కార్యక్రమాలు ఏమి చేయని అవసరం లేదు, డబ్బులు దేవునికి ఇచ్చి కొనుక్కునే అవసరం లేదు, ఏమి చెల్లించని అవసరం లేదు. మన హృదయము దేవుని వైపు తిప్పి మారు మనస్సు పొంది మన హృదయము మన చిత్తవృత్తి యందు మార్పు కలగాలి, అంతే. అప్పటి నుండి దేవుని ఇష్టమే మన ఇష్టం, దేవుని అంగీకారమే మన అంగీకారం, దేవుని మెప్పే మనకు గొప్ప, దేవుని సహవాసమే మనకు ప్రాముఖ్యం, అంతే. అది మారు మనస్సు, రిపెంట్ అండ్ చేంజ్. లేకపోతే ఈ లోకాన్ని ప్రేమిస్తాం, ఈ లోకంపై మక్కువ, ప్రజలపై నమ్మకం, ఈ లోకంపై ఆశ, ఇవన్నీ మన హృదయంలో కొట్టుకుపోతూ ఉంటాయి, లాగుతూ ఉంటాయి మిమ్మల్ని. మీరు దేవుణ్ణి అంగీకరించలేరు, వెంబడించలేరు, ప్రభువులో మీరు ఉండలేరు.
ఇది నిజమైన దేవుని వాక్కు మీ ముందు దేవుడు మనకు పెడుతున్నాడు. ఇది అంగీకరించి మనం మారు మనసు పొందితే ప్రభు మన ఆత్మను రక్షిస్తాడు, సంరక్షిస్తాడు, వాక్యంతో పోషిస్తాడు, సిద్ధపరుస్తాడు. ఈ మాటనే యేసుక్రీస్తు ప్రభు ఫుల్ఫిల్ చేసి ఆ సిలువలో ఈ మాట పలుకుతున్నాడు. వెంటనే ఆయన నోరు తెరిచి ఉత్తరం ఇచ్చాడు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. ఎంత గొప్ప మాట! ఆ దేవుని రాజ్యములో, పరదైసులో, పరలోక రాజ్యములో ఉండాలన్నా ఉండకూడదన్నా దానికి అధికారము దేవుడే, యేసుక్రీస్తు ప్రభువే. ఆ ప్రభువు జయించాడు. కాబట్టి జయించువారు పరదైసులో జీవవృక్ష ఫలమును నేను వారిని భుజింపనెత్తును అన్నాడు యేసయ్య దేవుడు. జయించువారు, జయించువారు అంటే సంపూర్ణముగా దేవుని వాక్యం వినగానే ఆయనకు అప్పగించుకొని మార్పు చెందటమే జయించువారు. Daily we must have a victorious life. అదే గ్లోరియస్ లైఫ్, అదే మహిమకరమైన జీవితం. ఆత్మీయ విజయం మనకుంటేనే దేవుని ఎదుట మహిమకరంగా మనం జీవించగలుగుతాం. శారీరక విజయాలు కాదండి, భౌతికమైన స్థితిగతులు కాదు. బాగా సంపాదించి, బాగా ఉన్నత స్థితిలోకి వచ్చి, గొప్ప గొప్ప హోదాలు కలిగి, ఆస్తులు సంపాదించి, ఈ లోకంలో మంచి పేరు ప్రఖ్యాతులు కలిగితే జయించడం కాదు. That is not victorious life before God. ఈ లోకమును జయించి, పాపమును జయించి, దుర్నీతిలోంచి బయటికి వచ్చి ప్రభునందున వాక్యానికి అప్పగించుకుంటూ అనుదినం మనం జాగ్రత్త పడితే జయించువారు. వారిని దేవుడు జీవవృక్ష ఫలమును భుజింపనిస్తాడు. అప్పుడు యుగ యుగములు జీవిస్తాం మనం.